5,000 ఏంది మీకు, 10,000 నేను ఇస్తా.
హ్మ్.
అట్లాగే సచివాలయ వ్యవస్థ కొనసాగిస్తా.
హ్మ్.
ఆయన కొనసాగించేది సచివాలయ వ్యవస్థ తీసే దమ్ము ఉంటుందా ఇక?
అది కొనసాగుతానే ఉంటది. అది కొనసాగుద్దది.
ఎవడన్నా తీయగలుగుతాడేక?
అదే. అదే. హ్మ్.
అయితే గీతే ఇంకో దాంట్లో విలీనం చేస్తే జనం బూతులు తిడతారు ఇక.
అంతే. హ్మ్.
వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తా, అట్లాగే సంక్షేమ పథకాలు కొనసాగిస్తాం.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇదివరకటి రోజుల్లో చంద్రబాబు విజన్ని తర్వాత రాజశేఖర రెడ్డి ఫాలో అయితే
కానీ ఇక్కడ అంటే నిజంగా వాలంటీర్ నామస్మరణ అయితే జరుగుతోంది. ఇప్పుడు ఆయన ఏ ఉద్దేశంతో చేస్తున్నారో, లేదంటే వాళ్ళని ఆకట్టుకుంటే ఓట్లు పడతాయి. ఈ 10,000 ఇవ్వడం అనేది సాధ్యం వద్దా? ఒకసారి ఆయన మాటలు ఏమన్నా మతలబు వినిపిస్తుంది. ఒకసారి బాబు గారు మాట్లాడిన మాటలు విందాం.
అదే మరి ఎన్డీఏ మేమందరం మూడు పార్టీల కూటమి మీకు హామీ ఇస్తున్నాం. మీ ఉద్యోగాలు తీసేయం, వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఉగాది రోజున, పండుగ రోజున తీపి కబురు మీకు అందరికీ ఇస్తాం. 5,000 కాదు, మీకు రాబోయే రోజుల్లో 10,000 రూపాయలు పారితోషికం ఇచ్చే బాధ్యత మాది.
ఈయన అన్నది ఇదే, రాబోయే రోజుల్లో 10,000 రూపాయలు పారితోషికం అంటున్నారండి. అది అంటే కనీస వేతనం వేరు, గౌరవ వేతనం వేరు. పారితోషికం అంటే ఏమన్నా ఒకసారి రాబోయే రోజుల్లో 10,000 గిఫ్ట్ ఏమన్నా ఇచ్చి వదిలేస్తారా, దాన్ని కంటిన్యూ చేస్తారు?
పారితోషికం అంటేనే ఇప్పుడు వాళ్ళకి ఇచ్చేది వీళ్ళు ఇచ్చేది పారితోషికమే కదా. వాళ్ళకి ఇచ్చేటువంటి జీతం 10,000 రూపాయలు అంతే.
గౌరవ వేతనం 5,000. హ్మ్. హ్మ్. హ్మ్.
అది 10,000 ఇస్తామంటారు.
హ్మ్.
అది బేసిక్గా ఏంటంటే వాలంటీర్లు ఇప్పుడు ప్రభుత్వ వ్యతిరేకత ఎట్లా సృష్టించాలన్నటువంటిది చంద్రబాబు గారి అనుకూల మీడియా ఒకవైపున, పవన్ కళ్యాణ్ ఒకవైపున, బీజేపీ ఒకవైపున, షర్మిల ఒకవైపున, వీళ్ళందరూ ఎవరు కృషి వాళ్ళు చేస్తారు.
అవును.
ఆ వ్యతిరేకత సృష్టించిన ఎంత సృష్టించినా కూడా ఈ భయం ఉంది వాలంటీరు ఇది.
హ్మ్. హ్మ్. మెయిన్ ఇది. హ్మ్.
కాబట్టి లేదు వాలంటీర్ని తీయట్లేదు, ఇంకా ఎక్కువ సంక్షేమం ఇస్తాడు jagan కంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు jagan మీద ద్వేషాన్ని సృష్టించడం ఒక ఎత్తు, jagan లేకపోయినా పథకాలన్నీ వస్తాయిలే, ఇంకా అంతకంటే ఎక్కువ వస్తాయిలే అనేటువంటి ఫీలింగ్ని కల్పించడం మరొక ఎత్తు.
హ్మ్. కొద్ది రోజుల క్రితం ఇదే చంద్రబాబు నాయుడు గారు, దాని మీద మనం కూడా మాట్లాడుకున్నాం, 20,000 నుంచి 40,000 వరకు సంపాదించుకునే మార్గాలు చూపిస్తాం అన్నారు ఇదే వాలంటీర్లకి. ఇప్పుడు.